కడప జిల్లా ముద్దనూరు మండలంలోని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందర అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని మూడో రోజు సమ్మెలో భాగంగా ముద్దనూరు మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా డిఎంకే జిల్లా అధ్యక్షులు వలసిగండ్ల సుబ్బారాయుడు, సిపిఐయుఎస్ఐ జిల్లా కార్యదర్శి మాడిశెట్టి ప్రతాప్ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. సుప్రీంకోర్టు తీర్పు గ్రాడ్యుయేటీ, సుప్రీంకోర్టు గ్రాడ్యుయేటీ, సుప్రీంకోర్టు తీర్పు గ్రాడ్యుయేటీ 26,000, 26,000. సమాన పనికి సమాన వేతనం 26,000. గౌరవ వేతనం మాకొద్దు, కానీ గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీ సమస్యలు వెంటనే, అంగన్వాడీ సమస్యలు వెంటనే, అంగన్వాడీ సమస్యలు వెంటనే. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీ సమస్యలు వెంటనే, అంగన్వాడీ సమస్యలు వెంటనే. సుప్రీంకోర్టు తీర్పు వెంటనే, సుప్రీంకోర్టు తీర్పు వెంటనే. గ్రాడ్యుయేటీ, గ్రాడ్యుయేటీ, గ్రాడ్యుయేటీ. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు. గ్రాడ్యుయేటీ, గ్రాడ్యుయేటీ. సమాన పనికి సమాన వేతనం 26,000, 26,000. Retirement benefit, retirement benefit, retirement benefit.
ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని, ముఖ్యమంత్రి గారి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని, ముఖ్యమంత్రి గారి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనాన్ని ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనాన్ని ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనాన్ని. ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని, ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని, ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని, ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనాన్ని ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనాన్ని ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనాన్ని. ఈరోజు
కనపచ్చిందా? కనపస్తున్నానా?
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారి యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి ఉద్యమ బాట పట్టినటువంటి తరుణంలో ఈ యొక్క అంగన్వాడీ వర్కర్లకు మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాం, అదేవిధంగా మీ యొక్క ఉద్యమ పందాలను మేము నడుస్తామని చెప్పేసి ఈరోజు వారికి ముద్దనూరులో జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమంలో మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజు ఏదైతే కనుక ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏం చెప్పారంటే, పక్క రాష్ట్రంలో ఇస్తున్నటువంటి 1000 రూపాయలు ఇస్తున్నటువంటి జీతం కంటే కనుక 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను, అక్క చెల్లె అన్న తమ్ముడు అక్కలారా చెల్లెల్లారా అంగన్వాడీ టీచర్లారా నాకు ఓటేనని చెప్పేసి ఆ రోజు అడిగేటువంటి పరిస్థితులు మనం చూసినాం. ఈరోజు అధికారంలోకి వచ్చేటువంటి తర్వాత ఇదో ఏదో చేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికేటువంటి యొక్క ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారంటే కనుక ఈరోజు 1000 రూపాయల జీతాన్ని పెంచమని అడిగితే కనుక ఏదో తూతు మంత్రంగా నామమాత్రంగా పెంచి ఇదే మీకు చేస్తా అన్నటువంటి హామీ అని చెప్పేసి ఈరోజు మాట తప్పి మడమ తిప్పినటువంటి వైనాన్ని మేము తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ఎంత దుర్మార్గమైనటువంటి విషయం అంటే కనుక ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు సంబంధించి ఏదైతే కనుక వాళ్ళకు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సమాన పనికి సమాన వేతనాన్ని కల్పించాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క ముఖ్యమంత్రి గారు సమాన పనికి సమాన వేతనాన్ని ఇమ్మంటే గౌరవ వేతనం అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. ఇది ఎంత మటుకు న్యాయం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంకొక దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే, ఒక అంగన్వాడీ టీచరు పనిచేసి ఆమె మరణించేటువంటి తర్వాత లేదంటే కనుక రిటైర్ అయిపోయిన తర్వాత ఆమెకు పింఛన్ బెనిఫిట్స్ ఏమన్నా వస్తాయంటే కనుక 20,000 30,000 రూపాయలతో చేతులు దులుపుకుంటున్నారు. ఆ యొక్క 20,000 30,000 వాళ్ళకు ఏం సరిపోతాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వాళ్ళు రిటైర్మెంట్ తర్వాత కనుక వాళ్ళకు పింఛన్ బెనిఫిట్లను అప్లై చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు, వీళ్ళందరినీ రెగ్యులైజ్ చేసినాము, వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని చెప్పేసి ఏదైతే కనుక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి నవరత్నాల్లో ఏ ఒక్క రత్నాన్ని కూడా వీళ్ళందరినీ అర్హులు కాకుండా చేసి పెట్టారు. అట్లా చేసినప్పుడు ఏం చేయాలా? ఈ యొక్క ప్రభుత్వము వీరికి సమాన పనికి సమాన వేతనాన్ని కల్పించి వీళ్ళను భరోసాగా బతికే విధంగా చేయకుండా వీళ్ళని ఎందుకు ఈ విధంగా చిన్నాభిన్నం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా 2017 నుండి ఇప్పటి వరకు ఈ యొక్క అంగన్వాడీ చట్టాలకు సంబంధించినటువంటి అద్దెలు కానీ ఏవైతే ఈ యొక్క మెస్ ఛార్జీలు ఉన్నాయో వాటన్నిటిని చెల్లించాలని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ యొక్క సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎంత దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఫేస్ రికగ్నైజేషన్ యాప్ అనేది కూడా పెట్టారు. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారంటే కనుక నువ్వు ఏడున్నావు, ఇంట్లో అంటే ఫోటో పెట్టు. మొన్నటికి మొన్న ఒక న్యూస్ ఛానల్ చూసినాం. ఆ యొక్క న్యూస్ ఛానల్ ఏమొచ్చిందంటే ఆయమ ఎవరైతే కనుక అంగన్వాడీ వర్కర్ ఉందో ఆయమ ఇంట్లో ఉంటే కనుక మీ భర్త దగ్గర ఉంటే కనుక మీ భర్త గారు ఉంటే ఫోటో పెట్టాకని చెప్పినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క యాప్ ద్వారా ఈ యొక్క అంగన్వాడీ వర్కర్లు హింసకు గురవుతున్నారు. దీన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే ఈరోజు యొక్క జగన్మోహన్ రెడ్డి గారు విలేజ్ హెల్త్ క్లినిక్ అని చెప్పేసి ఆ యొక్క బట్టలు మొత్తాన్ని ఈ యొక్క అంగన్వాడీ వర్కర్ల పైన వేసేసి నువ్వు ఎక్కడున్నావు లొకేషన్ పెట్టు, లేదంటే కనుక ఫోటో పెట్టు అనేటువంటి రకాలైనటువంటి హింసకు గురి చేస్తా ఉన్నారు. ఈ యొక్క ఫేస్ రికగ్నిషన్ యాప్ను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా వీరు అడిగినటువంటి ప్రకారంగా పక్క రాష్ట్రం వాళ్ళు ఇస్తా ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మేమేం కొత్త కోరికలు కోరలేదు కదా, ఎలక్షన్ ముందు నువ్వే చెప్పినావు నేను వచ్చినటువంటి వెంటనే ఆశా వర్కర్లను అంగన్వాడీ వర్కర్లను ఆదుకుంటా అని చెప్పేసి ఈరోజు నువ్వు వచ్చి 4 ఏళ్ళు అవుతా ఉంది, ఇంకేడ నువ్వు మాట నిలబెట్టుకున్నావు, మడవ తిప్పకుండా ఉన్నావు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడైనా సరే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గమనించి అంగన్వాడీ వర్కర్ల యొక్క న్యాయమైన డిమాండ్లన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఒక పక్క వీళ్ళు సమ్మె చేస్తూ ఉంటే ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే కనుక ఆరోగ్య శాఖ ఉందో, శిశు సంక్షేమ శాఖ ఉందో, వాళ్ళకి సంబంధించినటువంటి ఆఫీసర్ గారు వీళ్ళందరినీ మేము తీసేస్తాము, లేదంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సస్పెండ్ చేస్తామంటా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రిని మేము ఈ వేదికగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ రోజు నువ్వు మా ఓట్ల కోసం వచ్చేసి ఆ రోజు మమ్మల్ని నమ్మించినావు, ఈ రోజు మేము నీకు ఓటేసాము, ఈ రోజు మా ఓట్లన్నీ వెనక్కి తిరిగి ఇచ్చే విధంగా అయితే కనుక మమ్మల్ని ఇక్కడ నుండి సస్పెండ్ చేసే విధంగా నువ్వు ఉండాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గౌరవవేతనం అంటా ఉన్నాడు కదా ఈ యొక్క ముఖ్యమంత్రి, ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని సూటి ప్రశ్న వేస్తా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒకే ఒక్క రూపాయి జీతం తీసుకుంటా ఉన్నారు. ఒక్క రూపాయి జీతం తీసుకుంటున్నప్పటికీ మీ యొక్క సెక్యూరిటీకి ఎంత ఖర్చు వస్తుంది, మీ యొక్క మంది మార్పానికి ఎంత ఖర్చు వస్తుంది, మిగతా బెనిఫిషరీకి ఎంత ఖర్చు వస్తుందో చెప్పండి. ఆ విధంగా కాకుండా మీరు మాకు ఆ విధంగా చేస్తా ఉన్నారు. గౌరవ వేతనం అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్లు కూడా మీరు ధిక్కరిస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదిరింపులకు బెదిరింపులకు బెదిరిపోయి వెనకడుగు వేసేటువంటి ప్రసక్తి మా యొక్క అంగన్వాడీ వర్కర్లలో లేదు. ఏది ఏమైనా సరే మా యొక్క న్యాయమైన డిమాండ్లు సాధించుకునేంత వరకు ఈ సమ్మె కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పగలగొట్టి సెంటర్.
అంగన్వాడీ హెల్పర్స్ అండ్ యూనియన్స్ అధ్యక్షురాలను నేను ఇక్కడ. ఈరోజు ఈ ప్రభుత్వము మాకు మాట ఇచ్చింది 4 సంవత్సరాల ముందు, ఎన్నికల కన్నా ముందు. నేను ఎలక్షన్లకు వచ్చే గెలిస్తే తెలంగాణ కన్నా అధికంగా మీకు 1000 రూపాయలు ఇస్తాను అని చెప్పి మాట ఇచ్చింది. కానీ ఈరోజు 4 సంవత్సరాల 9 నెలలు కావస్తా ఉంది. కానీ ఈరోజు మమ్మల్ని ఎన్నో అంటే ఎంత వర్క్ పెంచిందంటే మా పైన పని భారము అంత వర్క్ పెంచి మమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బందులకు గురి చేసి ఈరోజు 4 ఎలక్షన్లు ఇంకా 3 నెలలు 4 నెలలు ఉన్నాయనగా ఇప్పుడు మమ్మల్ని చర్చలకు విల్లంపి ఇప్పుడు మేము ఏదో అర్రా కొర్రా కొన్ని చేస్తాము, మేము ఈరోజు శాలరీ అయితే మేము పెంచలేము అంటున్నారు. అన్న జగనన్న, నేను ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను, ఇదే 4 సంవత్సరాల కన్నా ముందు ఈ రాష్ట్రంలో ఈ ఒక మన నిత్యావసర సరుకులు అయితేనే ఏమైనా ఏ రేటు ఉండేటివి ఈరోజు ఏ రేటు ఉన్నాయి? ఈ నిత్యావసరాలకు అనుగుణంగానే మేము శాలరీలు పెంచమని అడుగుతున్నాం. కానీ మేమేదో లక్షలు కోట్లు మేమే ఇసుక దందాలలో భాగము, లేకపోతే మందు షాపులలో లిక్కర్ షాపులలో స్కామ్లలో భాగము ఇవ్వమని మేము అడగట్లేదు. కానీ ఈరోజు మేము ఇక్కడ వచ్చి అక్కా చెల్లెళ్ళకు నేను సేవలు చేస్తున్నా, అక్కా చెల్లెళ్ళను నేను ఆదుకుంటున్నా అంటున్నాడు. మేము అక్కా చెల్లెళ్ళం కాదా? మేము ఈ రాష్ట్రంలో లేమా? మేమేమన్నా పాకిస్తాన్లో ఉండామా? మేము నీ రాష్ట్ర ప్రజలమే కదా, మేము కూడా నీకు ఓట్లు వేసిన వాళ్ళమే కదా. ఈరోజు మమ్మల్ని అంగన్వాడీ టీచర్లుగా ఇంత మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నావు. నువ్వు చెప్పినదే కదా మేము ఈరోజు అడగడము. కానీ ఈరోజు ఇంకొకటి, ఈరోజు సచివాలయాన్ని నీ ప్రభుత్వం వచ్చినాక నీ వాలంటీర్స్ అందరినీ పెట్టుకొని ఈరోజు వాళ్లకు ఉద్యోగం ఇచ్చి మళ్ళీ 6 నెలలకే పర్మనెంట్ చేసి 6 నెలలకే జీతం డబల్ చేసినావు. అంటే వాళ్ళు నీ పరిధి, నీ యొక్క పరిధిలో నీ చేస్తున్నారని నువ్వు అంతకంత పెంచుకుంటున్నావు అవుతున్నావు.
ఓకేలే సార్, ఒక్క నిమిషం సార్. ఏం లేదు, జమ్మలమడుగుకి వచ్చింది, నేను ముద్దనూరుకు వచ్చిన్నాను.
అంటే వాళ్ళకే నా నిత్యావసర బడ్జెట్ మాకు లేదా?
అంగన్వాడీ టీచర్లకు మద్దతుగా డిఎంకే ఇద్దరే వచ్చినారు.
మేము మనుషులం కాదా? మేమేం తినట్లేదా?
కొత్తనాయుడు ఇద్దరం వచ్చిన మద్దతు ఇక్కడే ఉన్నా, జమ్మలమడుగు
ఈరోజు ఆ సచివాలయ సిబ్బందిని పెట్టి మా సెంటర్ల బీగాలు పగలగొట్టి ఈరోజు సెంటర్లు నలపాలని చూస్తున్నాం.
ఈవినింగ్ వస్తా సార్.
అన్న జగనన్న, నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడ సమ్మె విరమించుకొని వెనుకడుగు వేసి డ్యూటీలలోకి పోతారు అని మమ్మల్ని ఒక భయభ్రాంతులకు గురి చేయాలని నువ్వు చూస్తున్నావేమో జగనన్న. ఇక్కడ మాకు 1991లో మేము జాబ్కి వచ్చినాం. మేము ఎంతమంది సీఎంలు మా సర్వీస్లో వచ్చిపోయినారో, కానీ ఇలా మేము రోడ్డు ఎక్కడం ఇదే ఫస్ట్ అన్న. ఇంతవరకు మేము ఎక్కడైనా జిల్లా లెవెలు జిల్లా లెవెల్, మన రాష్ట్ర లెవెల్కు పోతే అక్కడ మమ్మల్ని పిలిచి సీఎంలు చర్చలకు పిలిచి మాకు సానుకూలంగా స్పందించి మా సాధక బాధలు చూసి మాకు చేసేవాళ్ళన్నా. ఈరోజు మీరు ఇంత దాక్షికంగా, మరి ఎంత అంటే ఎంత దాక్షికంగా అంటే ఒక మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పాకిస్తాన్ లేకపోతే పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇంత దాక్షికంగా వ్యవహరించరేమన్నా. కానీ మీరు ఈరోజు అంత దాక్షికంగా వ్యవహరిస్తున్నారు. సచివాలయ సిబ్బందితో మరీ బీగాలు పగలగొట్టి అన్న, ఈ సందర్భంగా నేను ఒక్కటే చెప్తున్నాను, మన కుటుంబంలో ఏదైనా ఒక బ్యాడు ఏదైనా చేయాలంటే ఇరుగు పొరుగు వారికి తలొగ్గుతాం అన్న. ఈరోజు మీరు ఇరుగు పొరుగు రాష్ట్రాలు ఏమనుకుంటారో, నేను ఒక ఆడవారి మీద ఇంత దాష్టికంగా వ్యవహరిస్తే అని నీకేమి అనిపించలేదా అన్న? మేము ఆడవారం కదా, ఆడవారికి ఎన్ని ఆరోగ్య కష్టాలుంటాయి తెలుసు కదా. ఈరోజు పొద్దున 9ంటికి వచ్చి సాయంత్రం 6 గంటల వరకు ఇలా రోడ్లెక్కి రోడ్ల మీద ఇలా అరుచుకుంటూ కూర్చుంటున్నాము అంటే ఈరోజు మా కడుపు కోత, మా కడుపు బాధ ఎంత ఆక్రోశంగా ఉందో మీరు గుర్తించాలి. ఈరోజు మీరిచ్చే 11,500 జీతానికి మీరు ఈరోజు ఎవరో సచివాలయ సిబ్బందిని పెట్టారు కదా, 3,000 4,000. ఈరోజు మేము అంగన్వాడికి రిటర్న్ డబ్బులు పెట్టి మేము అంగన్వాడీలు పోషించుతున్నామన్నా. ఈరోజు మీరు మమ్మల్ని మరీ ఇంత దాక్షికంగా ఏదో పాకిస్తాన్ మంచిని భారతదేశ ప్రజలు చూస్తున్నట్టు, మరి వాళ్ళు కూడా అంత చూడరేమో, అంత విధిగా మమ్మల్ని చూసి మరి మేము మీకు చేసిన ద్రోహం ఏందో మాకు తెలియదన్నా, మాకైతే తెలియదు. మేము ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వానికి వ్యతిరేకమైతే కాదు. మా ఆకలి బాధ కోసం ఈరోజు రోడ్డెక్కి ఎన్నిసార్లు మేము ధర్నాతో సమ్మెలతో మీకు తెలియచెప్పినా అసలు మీరు అన్నా ఎంత దాక్షికంగా అంటే కనీసం మమ్మల్ని ఒక చీడ పురుగు కన్నా అద్దుమానంగా చూసి ఈరోజు మమ్మల్ని మీరు అంత హింసించినారు. అందుకే ఈరోజు మేము ఇలా దిగాల్సిన పరిస్థితి వచ్చింది. మమ్మల్ని పిలిచి మీరు ఇప్పటికైనా మించిపోయిన లేదు, ఎలక్షన్లు 3 నెలలు 4 నెలలు ఉన్నాయి అన్నా. నెక్స్ట్ సీఎంలు గుర్రాలతో తొక్కించినా తట్టుకున్నాం, బాష్పవాయువులు తెక్కించినా తట్టుకున్నాం, కానీ వాళ్ళల్లో మా మీద మార్పు వచ్చి మాకు వాళ్ళు సానుకూలంగా చేశారు. 4,200 కాడ నుంచి 10,500 కాడ నుంచి మాజీ సీఎం గారు ఇచ్చారు. కానీ మా సాధక బాధలు ఆయన గారు గుర్తించినారు. కానీ మీరు కూడా గుర్తించుతారని ఇప్పటికైనా మించిపోయినది లేదు. మా కష్టాన్ని గుర్తించి మా బాధలు అర్థం చేసుకొని ఇప్పటికైనా మీరు మా మీద సానుకూలంగా చేస్తారు, వెంటనే సమ్మె చర్చలకు విలంపి సానుకూలంగా చేస్తారని చూస్తున్నాం. కానీ ఇలాగే చర్చలు జరపకుండా, ఇలాగే మాకేమి సానుకూలంగా స్పందించకుండా మీరు చేస్తే మాత్రమన్నా మేము మీరు ఎంత చేస్తున్నారో అంతకు రెండింతలన్నా మేము దిగుతాం సమ్మెకు అన్నా. మేము చూసాము, ఎన్నో చూసామన్నా ఇట్లాంటి సమ్మెలు. ఈ రోజే మాకు కొత్త కాదు. సమ్మెలు ధర్నాలు అంటేనే అంగన్వాడీ కార్యకర్తలు మీకు మీరు కూడా చూసి ఉంటారు. ఇంతకుముందు మేము చేసిన సమ్మెలు, మేము చేసిన ధర్నాలు, కనీసం ఇరుగు పొరుగు రాష్ట్రాల సీఎంలను చూసి అయినా మీరు చూసి అంగన్వాడీల మీద వాళ్ళెంత సానుకూలంగా చేస్తున్నారో చూసి అయినా స్పందించి మాకు సానుకూలంగా చేస్తారని కోరుకుంటున్నామన్న ఈ సందర్భంగా.